పెద్దన్న స్థానం కాపాడుకోవాలని అమెరికా, ఆ పెద్దన్న స్థానాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలని చైనా ప్రపంచ దేశాలతో గేమ్స్ ఆడుతున్నాయి. ట్రంప్ టారిఫ్ వార్లు అంటుంటే అప్పుల పేరుతో దేశాలను గుప్పెట్లో పెట్టుకుంటోంది డ్రాగన్ కంట్రీ. దీంతో రెండు దేశాల మధ్య తీవ్రమైన పోటీ కనిపిస్తోంది. అయితే లాటిన్ అమెరికాలో చైనా అమెరికా మధ్య వార్ ఆఫ్ పోర్ట్స్ కనిపిస్తోంది. అసలు ఏంటిది? చైనా ఏం చేస్తోంది? అమెరికా ఎలాంటి కౌంటర్ ఇస్తోంది? పోర్ట్ల వ్యవహారంపై మళ్లీ ఎందుకు తెర మీదకు వచ్చింది?
అమెరికా చైనా మధ్య కొత్త యుద్ధం. లాటిన్ అమెరికాలో వార్ ఆఫ్ పోర్ట్స్. చైనా ఏం చేస్తోంది? యుఎస్ కౌంటర్ ఏంటి? ఆ ప్రాంతంలో పోర్టులు అంత కీలకమా? లాటిన్ అమెరికాలో చైనా ప్లాన్ ఏంటి? డ్రాగన్కు అమెరికా ఇస్తున్న కౌంటర్ ఏంటి? పెరూకు అమెరికా సాయం వెనక స్ట్రాటజీ ఏంటి? చైనా అమెరికా మధ్య దేశాలు ఇరుక్కున్నాయా? లాటిన్ అమెరికా పరిణామాలు చెప్తుందేంటి? ప్రపంచానికి పెద్దన్న కావాలన్నది చైనా చిరకాల కోరిక. దీనికోసం ఏం చేయడానికైనా, ఎన్ని మెట్లు దిగడానికైనా, ఎన్ని కుట్రలకైనా డ్రాగన్ రెడీ. సాయం పేరుతో అప్పులివ్వడం, దివాలా తీయించేలా చేయడం, ఆ తర్వాత ఆ దేశాన్ని గుప్పిట్లో పెట్టుకోవడం చైనా ఫాలో అవుతోన్న స్ట్రాటజీ ఇదే. ఆసియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చైనా ప్రాబల్యం పెరుగుతోంది. లాటిన్ అమెరికాలోనూ రోజురోజుకు డ్రాగన్ కంట్రీ ప్రభావం పెరుగుతోంది. ఇదే అమెరికాను టెన్షన్ పెడుతోంది. కట్ చేస్తే ఇదే ఇప్పుడు రెండు దేశాల మధ్య కొత్త యుద్ధానికి కారణమవుతోంది. అది వార్ ఆఫ్ పోర్ట్స్. చైనాను కంట్రోల్ చేసేందుకు అమెరికా రంగంలోకి దిగుతోంది. పెరూ దేశానికి ప్రకటించిన సాయంతో జరుగుతున్న చర్చ ఇదే. లాటిన్ అమెరికాలో చైనా ప్రభావం పెరుగుతున్న వేళ పెరూ దేశంలోని ప్రధాన నావల్ బేస్ను మరో ప్రాంతానికి తరలించేందుకు ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన విదేశీ సైనిక విక్రయ ప్యాకేజీకి అమెరికా ఆమోదం తెలిపింది. కాలావో అనే నావల్ బేస్ రూపకల్పన, నిర్మాణం, లాజిస్టిక్ మద్దతుకు దీన్ని ఖర్చు చేస్తారు. ఇప్పటికిప్పుడు పెరూ దేశానికి అమెరికా సాయం ప్రకటించడం వెనుక అసలు స్ట్రాటజీ చైనా దూకుడుకు బ్రేక్ వేయడమే. చైనా ఆధ్వర్యంలో చాంకే పోర్టు పనిచేస్తోంది. ఇది పెరూలోని లిమా నగరానికి సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. చైనా కంపెనీ సోస్కో షిప్పింగ్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ఇది పనిచేస్తోంది. దీనిపై చైనాకు పూర్తి కంట్రోల్ ఉండడంతో దక్షిణ అమెరికాలో ఆ దేశానికి తొలి ప్రధాన లాజిస్టిక్స్ కేంద్రంగా మారింది. అయితే ఈ పోర్టును చైనా సైనిక అవసరాలకు ఉపయోగించే అవకాశం ఉందనే భయం అమెరికాను వెంటాడుతోంది. చైనా నావీ ఇక్కడికి రావచ్చని, ఆ దేశ సర్వే నౌకల గూఢచర్యానికి ఈ పోర్టు యూజ్ అవుతుందని అమెరికా టెన్షన్ పడుతోంది. అయితే కాలావో నావల్ బేస్ను తరలించడం ద్వారా పెరు అమెరికా భద్రతా సంబంధాలు స్ట్రాంగ్ అవడమే కాదు, లాటిన్ అమెరికాలో చైనా ప్రభావాన్ని బ్యాలెన్స్ చేసే చర్య అవుతుందన్నది అమెరికా ఆలోచన. అందుకే ఆ పోర్ట్ కోసం భారీగా నిధులు కేటాయించింది. అమెరికా భయానికి కూడా కారణం ఉంది. దక్షిణ అమెరికాలో చైనా ప్రభావం వేగంగా పెరుగుతోంది. ప్రస్తుతం ఈ ప్రాంతానికి అమెరికాను మించి చైనానే అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో చైనా లాటిన్ అమెరికా వాణిజ్యం ఐదు వందల బిలియన్ డాలర్లుగా ఉంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏడు వందల బిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉందని అంచనా. గనులు, టెక్నాలజీ, ఇంధన రంగాల్లో చైనా ప్రభుత్వ సంస్థలు భారీగా పెట్టుబడులు పెట్టాయి. పోర్టులు, రోడ్లు, విద్యుత్ కేంద్రాల్లాంటి మౌలిక వసతుల నిర్మాణంలో వందల బిలియన్ల డాలర్లు ఖర్చు చేసింది. ఇక అర్జెంటీనాలో చైనా ఏర్పాటు చేసిన స్పేస్ స్టేషన్ను కూడా అమెరికా అనుమానంతో చూస్తోంది. లాటిన్ అమెరికాలో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కార్యక్రమం చైనా ప్రభావాన్ని వేగంగా విస్తరిస్తోంది. ఇప్పటివరకు ఈ ప్రాంతంలోని ఇరవై రెండు దేశాలు చైనాతో బీఆర్ఐ ఒప్పందాలు చేసుకున్నాయి. అయితే అమెరికా ఒత్తిడి కారణంగా రెండు వేల ఇరవై ఐదులో పనామా ఆ ఒప్పందం నుంచి బయటకు రాగా కొత్తగా కొలంబియా చేరింది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక యుఎస్ చైనాకు లాటిన్ అమెరికా ప్రధాన రంగస్థలంగా మారింది. కరేబియన్ ప్రాంతంలోనూ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. అమెరికా ఫస్ట్ నినాదంతో ట్రంప్ మరింత దూకుడు చూపిస్తున్నారు. టారిఫ్ వారు నుంచి పనామా కాలువ సమీపంలోని కీలక పోర్టులపై చైనా ప్రభావం ఉందన్న ఆరోపణల వరకు ఈ ప్రాంతంలో చైనా ప్రభావాన్ని ఎదుర్కొనే ప్రయత్నాలను అమెరికా కంటిన్యూ చేస్తోంది. ఇదే ఆ ప్రాంతాలను మరింత ఇబ్బంది పెడుతోంది.
తన ప్రభావాన్ని విస్తరించేందుకు పోర్ట్లను చైనా వ్యూహాత్మక సాధనాలుగా చూస్తుంటే ఇది తమకు ప్రమాదమని అమెరికా చర్యలకు దిగుతోంది. వెనిజువేలా ఎపిసోడ్ తర్వాత తాము ఏం చేయగలమో, చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పకనే చెప్పింది. అసలు అమెరికా భయమేంటి? ఈ పోర్ట్లు ఎందుకు కీలకం? అమెరికా చైనా మధ్య చిన్న దేశాలు నలిగిపోతున్నాయా? వరుస పరిణామాలు చెప్తోందేంటి?
లాటిన్ అమెరికా పోర్టులు వాణిజ్యం, సరఫరా గొలుసులు, సైనిక వ్యూహాలకు కీలకం. ఈ ప్రాంతం పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాల మధ్య లింక్గా ఉండడంతో గ్లోబల్ ట్రేడ్లో ఈ పోర్టులు చోక్ పాయింట్లుగా పనిచేస్తాయి. అయితే లాటిన్ అమెరికా ప్రాంతం తన పరిధిలోనిదే అని భావిస్తున్న యుఎస్ ఈ పోర్టుల్లో చైనా ప్రభావాన్ని తగ్గించాలని అడుగులు వేస్తోంది. నిజానికి ఈ పోర్టులు జాతీయ భద్రతకు కీలకం. వీటికి డ్యూయల్ యూజ్ అంటే సివిల్, మిలిటరీ సామర్థ్యం ఉంటుంది. యుద్ధమే వస్తే చైనా నియంత్రణలోని పోర్టులు అమెరికా సప్లై లైన్ని అడ్డుకోవచ్చు. ఇక పనామా కెనాల్ లాంటి ప్రదేశాలు అమెరికా వాణిజ్యానికి చాలా కీలకం. ఇక్కడ చైనా ప్రమేయం అమెరికా ఆధిపత్యాన్ని దెబ్బతీస్తుంది. ఇలాంటి పరిణామాల మధ్య వెనుజువెలా ఎపిసోడ్ వరల్డ్ వైడ్గా చర్చ జరుగుతోంది.
మదురోను కిడ్నాప్ చేసి మరీ న్యూయార్క్ తీసుకెళ్లింది అమెరికా. అంతర్జాతీయ చట్టాలకు ఇది విరుద్ధమని భావించినా లాటిన్ అమెరికా ప్రాంతంలో చైనా ప్రాబల్యానికి చెక్ పెట్టేందుకు అవసరమైతే సైనిక బలాన్ని ఉపయోగించుకోవడానికి కూడా సిద్ధం అనే సంకేతాలను పంపించింది అమెరికా. లాటిన్ అమెరికా దేశాల రాజకీయాల్లో చైనా అంశం కీలకంగా మారుతోంది. బొలీవియా, అర్జెంటీనా, హోండురస్, చిలీ లాంటి దేశాల్లో చైనాతో సంబంధాలు ప్రధాన ఎన్నికల అంశంగా మారాయి. ఇయక కోస్టారికా, పెరు, కొలంబియా, హైతీ, ఆ తర్వాత బ్రెజిల్లో జరిగే ఎన్నికల్లోనూ ఇదే అంశం కీలకంగా ఉండే అవకాశం ఉంది. చైనా ప్రభావాన్ని తగ్గించడంపై అమెరికా మరింత దృష్టి పెట్టడంతో లాటిన్ అమెరికా ప్రాంతం ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో కీలక కేంద్రంగా మారింది. గ్లోబల్ విస్తరణకు చైనా ప్రయత్నాలు, డ్రాగన్ కంట్రీని అడ్డుకునేందుకు అమెరికా చర్యలు. ఈ పరిణామాల మధ్య లాటిన్ అమెరికా దేశాలు నలిగిపోతున్నాయి. ఈ రెండు దేశాలతోనూ వాణిజ్య సంబంధాలు ఉన్న దేశాల కష్టం ఇంకో లెవెల్. బ్రెజిల్, మెక్సికో లాంటి మధ్యస్థ శక్తులకు ఈ పరిస్థితుల్లో సమతుల్యం సాధించడం కష్టంగా మారింది. చైనాపై ఆర్థికంగా ఆధారపడడం, అమెరికాతో రాజకీయ కూటమి, ఈ రెండింటినీ ఒకేసారి కొనసాగించడం అసాధ్యంగా మారుతోంది. చైనా, అమెరికా మధ్య ఆధిపత్య పోరుకు పోర్టులు కేంద్ర బిందువుగా మారుతున్నాయి. లాటిన్ అమెరికా, కరేబియన్ ప్రాంతంలో ఈ ఏడాది పరిస్థితులు మరింత క్లిష్టంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. చైనా ప్రభావాన్ని అడ్డుకోవడానికి అమెరికా గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉండగా చైనా కూడా వెనక్కి తగ్గడం లేదు. తన స్థానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తోంది. దీంతో లాటిన్ అమెరికా దేశాల పరిస్థితి ఏంటి, ఎటువైపు మొగ్గు చూపుతాయి, నిర్ణయాలు ఏంటన్నది హాట్ టాపిక్ అవుతోంది.